హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ ఏం ఉండదు. డైలీ మనం పాలని కాగపెడతాం కదా, కాగపెట్టుకున్న పాలని గ్లాస్లో కానీ చెంబులో కానీ పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ డే పాలలోని మీగడ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. తీసుకొని ఒక బాక్స్లో పెట్టుకోవాలి. అలా ఒక 15 to 20 days store చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయ్యాక మనం ముందుగా తీసుకున్న మీగడ మొత్తం అందులో వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుండి తీసిన మీగడని వెంటనే స్టవ్ మీద పెట్టి వేడి చేయకూడదు. ఒక 1 అవర్ బయట పెట్టి తర్వాత వేడి చేసుకోవాలి. ఈ మీగడని లో ఫ్లేమ్లోనే వేడి చేయాలి. హై ఫ్లేమ్లో వేడి చేస్తే తొందరగా గిన్నె అడుగంటుకుంటుంది. గిన్నె మాడకుండా కలుపుతూనే ఉండాలి. మీగడ నుండి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేడి చేస్తూనే ఉండాలి. నెయ్యి చల్లారిన తర్వాత జాలి పెట్టి వడపోసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో నెయ్యి.